ఇక దాంతో పాటుగా మరొక అంశం ఏంటంటే, ప్రధానమైన అంశం, కూటమిలో లేకుంటే ఎదురీతే ఒంటరి పోరులో వెనకబడ్డ ప్రాంతీయ శక్తులు, లోక్సభ ప్రాతినిధ్యం కోల్పోయిన బీఎస్పీ, బీజేడీ, బీఆర్ఎస్, ఏఐడిఎంకే ప్రాంతీయ ఆకాంక్షలకు తీవ్ర విఘాతం. కాంగ్రెస్కు 11 రాష్ట్రాలలో ప్రాతినిధ్యం నిల్లంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంతంలో మాత్రం మన ప్రాంతీయ పార్టీలు చాలా అవసరం. ప్రాంతీయ పార్టీ తమిళనాడును చూసి నేర్చుకోవాలి మనం, నిజంగా కూడా నేర్చుకోవాలి. తమిళనాడు చూసి చాలా నేర్చుకోవాలి. ఆ ప్రాంత బిడ్డలు అక్కడి పార్టీలను మాత్రమే సమర్థిస్తారు. ప్రాంతీయ పార్టీలకు పాత్ర అనేది చాలా కీలకంగా ఉంటుంది, మీరు ఆలోచించాలి, లేకపోతే చాలా కష్టం. ఇక దాంతోపాటు నమ్మితే నట్టేట మునగడమే. స్ట్రాటజిస్టులపై తొలుగుతున్న భ్రమలు, పొలిటికల్ పార్టీలకు ఎదురుదెబ్బ, ప్రజలకు దూరం చేస్తున్న వ్యూహాలు. రాజకీయం అంటే స్ట్రాటజీలు, సర్వేలేనా? ప్రజల మధ్య తిరిగితేనే కదా వాస్తవాలు తెలిసేది. ఒకసారి చూడొచ్చు. స్ట్రాటజీల మాట వింటే కొల్లేరానా? సర్వేలంటూ ప్రజానాడి అంటూ రాజకీయ పార్టీలకు కుచ్చుటోపీలు పెడుతున్నారా? తమ పబ్బం గడుపుకోవడానికి నాయకులకు ప్రజలకు మధ్య దూరాన్ని పెంచుతున్నారా? వీళ్ళు కళ్లకు కట్టిన గంతలతో వాస్తవాలను తెలుసుకోలేక నాయకులు బొక్కబోర్లా పడుతున్నారా? అంటే అవుననే సమాధానం వస్తుంది. ఏపీ రాజకీయాలే దీనికి నిదర్శనం నిలుస్తున్నాయి. ప్రజలతో సంబంధం కోల్పోయేలా చేస్తూ అంతా బాగుందనే భ్రమలో నేతలను నెట్టేస్తూ చివరికి అక్కడి నుంచి నేతలకు శటకోపం పెట్టేశారు. కేవలం అక్కడనే కాదు, స్ట్రాటజీలు చేస్తున్న మాయాజాలాన్ని తెలంగాణలోనూ చాలా మంది నాయకులకు బలైపోయిన పరిస్థితి కనబడుతుంది. తెలుగు రాష్ట్రాలలో స్ట్రాటజీల జమానా మొదలైనప్పటి నుంచి కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. ఇది బిజినెస్గా మారాక గల్లీకో స్ట్రాటజీ పుట్టుకొస్తున్నాడు. వీళ్ళ నమ్ముకొని ఫీల్డ్లో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా నష్టపోతున్నారు ఎంతో మంది. వీళ్ళు అభూత కల్పనలకు మోసపోతున్న ప్రజలకు కోకొల్లలు. ఐప్యాక్ కార్పొరేట్ స్టైల్ పొలిటికల్ సిస్టమ్ జనంలోకి వదిలాడు ప్రశాంత్ కిషోర్. ఈయన ప్రచార శైలి మోడీని మొదటిసారి ప్రధానిని చేయడంలో ఎంతోగానో ఉపయోగపడింది. ఆ తర్వాత ఏపీలోను, బెంగాల్లోనూ, తమిళనాడులోనూ సీఎం పీఠంపై కూర్చోబెట్టడంలో పీకే కీలక పాత్ర పోషించాడు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే అదే ఐప్యాక్ సంస్థ ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఆ సంస్థలో లేడు. తద్వారా మరోసారి అధికారంలోకి వద్దామనుకున్న వైసీపీ అధినేత ఆ సంస్థ సర్వేలు వ్యూహరచన పూర్తిగా నమ్మి ఇవాళ కోలుకోలేని దెబ్బ పడింది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. నేనేమంటున్నానంటే వెనకటి గిగ్ ఇవన్నీ లేవు. అక్కడ నేతలకు సంబంధించి వ్యక్తులను చూసేది, వాళ్ళు చేసిన అభివృద్ధి చూసేది, ప్రజల మధ్య ఎట్లుండేదో చూసేది, వాళ్లకు నేతలకు లీడర్కు నేతలు, లీడరు ప్రజలకు మధ్య సామాన్యుడికి లీడర్ ఎంత దగ్గర ఉన్నాడో చూసేది, గది మాత్రమే పనికి వచ్చేది. కానీ ఇవాళ ఈ స్ట్రాటజీలు కొత్తగా పుట్టుకొస్తున్నాయి. ఇది ఒక లంగ వ్యాపారం నన్ను అడుగుతుంది. దీనివల్ల ఉపయోగాలు ఏమీ లేదు. కాలుకు దెబ్బ మోకాలుకు చిప్ప అన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ స్ట్రాటజీలను నమ్మి లీడర్లు ముఖ్యంగా మీరు మోసపోకండి. మీకున్న పైసలన్నీ వీడికి పోయకుర్రి. ఇలాంటి స్ట్రాటజీ సంస్థలను మీరు నమ్మకండి. మీరు ప్రజలతో ఎంత మమేకమై ఉంటే, సామాన్యుడికి లీడర్ ఎంత దగ్గర ఉంటే అంత మంచిది. ఫంక్షనో సచ్చిన కాడికో సావు కాడికో ఏదన్నా జరిగితే పోతే మంచిగా చూసుకుంటారు. సావులు లేకుండా చూసుకోవాలి నియోజకవర్గాన్ని.